Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని సిద్దిపేట పట్టణంలోని రంగదాంపల్లి చౌరస్తాలో అమరవీరుల స్తూపానికి సిద్దిపేట బీఆర్ఎస్ నాయకులు నివాళులు అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మీడియాతో మాట్లాడారు. ఎన్నో సంవత్సరాల పోరాట ఫలితంగా 2014 జూన్ 2వ తేదీన తెలంగాణ సాధించుకున్నామన్నారు. తెలంగాణ ఉద్యమంలో నిస్వార్థంగా పోరాడి కేసీఆర్ తెలంగాణ తెచ్చారని గుర్తు చేశారు. కులాలకు మతాలకు అతీతంగా అందరూ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారని, డాక్టర్లు, ఇంజనీర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఇలా అందరూ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారన్నారు. తెలంగాణ సాధించడానికి ఎంతో మంది తమ ప్రాణాలు అర్పించారని, వారందరినీ నేడు గుర్తు చేసుకుంటూ శ్రద్ధాంజలి ఘటించడం జరిగిందని తెలిపారు. గత 10 సంవత్సరాల్లో తెలంగాణ ఎంతో అభివృద్ధి సాధించిందని కొనియాడారు. కార్యక్రమంలో MLC Farooq Hussain, Siddipet municipal chairman, BRS నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ ఫార్మేషన్ డే ఈరోజు జరుపుకుంటా ఉన్నాము. అది కేసీఆర్ గారి దయ వల్ల, కేసీఆర్ గారి పోరాటం వల్ల ఇవాళ తెలంగాణ మనం సాధించగలిగినాం. ఈ తెలంగాణ సాధించే దాంట్లో అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి ఉద్యమాలు చేస్తే 2 జూన్ 2014 నాడు ఏదైతే తెలంగాణ ఫార్మేషన్ అయిందో ఆనాటి నుంచి దాదాపు 9 సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో ఈ రోజు చూస్తూ ఉంటే మనకు కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చింది, కరెంట్ వచ్చింది, నీళ్లు వచ్చినాయి, సాగునీళ్ళు వచ్చినాయి, తాగునీళ్ళు వచ్చినాయి. కానీ నేను ఒకటే కోరుతా ఉన్నాను, దయచేసి ఏదైతే ప్రభుత్వాలు ఇప్పుడు అధికారంలో ఉన్నాయో దాన్ని కొనసాగించి ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయాలి. కేసీఆర్ గారి నాయకత్వంలో మనం వాస్తవంగా కూడా అంత అభివృద్ధి చేసుకున్నామని చెప్పి మనం చేస్తా ఉన్నాను. అదే ఉద్యమం స్ఫూర్తితోని మనం ముందుకు పోయి రాబోయే దినాల్లో తెలంగాణకు ఇంకా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.